ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీకి అయితే కనుక ఊహించని షాకులు అయితే తగులుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇప్పుడు కేసీఆర్కి మరొక ఊహించని షాక్ అయితే ఇచ్చారు తెలంగాణ ప్రభుత్వం. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్, రెవెన్యూ శాఖ నుంచి నోటీసులు అయితే అందాయి. వివరాలు చూస్తే, ఇటీవల తెలంగాణలో అధికారం కోల్పోయిన గులాబీ పార్టీకి వరుసగా షాకులైతే కలవరపెడుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల సమాయత్తం వేళ బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్ తగిలింది. బీఆర్ఎస్ భవన్కు గురువారం రెవెన్యూ శాఖ నోటీసులు జారీ చేసింది. పార్టీ కార్యాలయంలో వాణిజ్య కార్యకలాపాలపై నోటీసులు జారీ అయ్యాయి. 2011 నుంచి బీఆర్ఎస్ భవన్లోనే వాణిజ్య కార్యకలాపాలు జరుగుతుండగా ఇప్పుడు ప్రస్తుతం వాటన్నింటినీ కూడా ఎప్పట్లోగా షిఫ్ట్ చేస్తారో వారంలోగా వివరణ ఇవ్వాలని చెప్పేసి రెవెన్యూ శాఖ అయితే ఆదేశాలు జారీ చేసింది. సో ఇప్పుడు అక్కడ నిర్వహిస్తున్న కార్యకలాపాలన్నీ కూడా ఆపివేయాల్సి ఉంటుంది, వెంటనే షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. వీటన్నిటికీ కూడా ఎప్పటిలోగా షిఫ్ట్ చేస్తారు ఏంటి దాన్నిటికీ సంబంధించి 1 వీక్లోగా వివరణ ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్కి రెవెన్యూ శాఖ అయితే కనుక నోటీసులు జారీ చేయడం అయితే అప్పుడు చర్చనీయాంశమైంది.